హాయ్ అండి, మీకోసం మిమ్మల్ని నవ్వించడానికి బోలెడని నవ్వులతో మళ్ళీ ఉత్తరాంధ్ర ముచ్చట్లు మీ ముందుకు వచ్చేసింది. ఇక ఇవాల్టి మన నవ్వుల టాపిక్ ఏంటో మేడంని అడిగి తెలుసుకుందాం. హాయ్ అమ్మా.
దుబాయ్ సేట్ మీకు దండం పెడుతుందయ్యా.
హాయ్ హాయ్ అండి.
ఏంటి రెడీ అయిపోయారు అప్పుడే ఇవాళ?
ఏం చేద్దామా అని
అవును, ఇవాళ ఏదో ఒక గృహప్రవేశం ఉంది, వెళ్ళాలి అని చెప్పేసి అన్నారు.
అంటే నేను వెళ్ళాల్సినంత గొప్పదాన్ని కాదనుకో, కాకపోతే ఏంటంటే గృహప్రవేశం అని పిలవడం అయితే జరిగింది మన ఇంటి ఎదురుగానే కాబట్టి చూసేసి చాలు, వెళ్ళక్కర్లేదు.
ఓ, ఇక్కడ కిటికీలోంచి చూసేస్తారా?
కిటికీలో చూసేసి గిఫ్ట్ చేతిలో పెట్టేసి పంపించడమే అంతే, ఇంకా అంత ఈజీ అనమాట. గృహప్రవేశానికి సంబంధించి అంటే కష్టార్జితంతో కట్టుకున్నప్పుడు దాని మీద సహజంగానే మమత ఉంటుంది.
ఏం చెప్పావురా?
తర్వాత కొట్టుకొచ్చిన డబ్బుతో కట్టిన దానికి కష్టపడి కట్టిన దానికి తేడా ఉంటుంది కదా. అలాగా భలే ఉంటాయండి. గృహప్రవేశానికి సంబంధించి మామూలు వాళ్ళకే నోరు తిరిగి సావదు. గృహప్రవేశ ఏమంటారు దాన్ని, గృహప్రవేశ ఆహ్వాన పత్రిక, ఆహ్వాన పత్రిక కదా, లేదంటే గృహప్రవేశ పత్రి శుభల శుభపత్రిక ఏదో సంథింగ్ అలా ఉంటాయి. దానికి ఆ యొక్క కట్టిన వాళ్ళకి ఇటువంటి విషయాలకు కూడా వాళ్ళకి టార్గెటెడ్గా నేనే దొరికాను. ఎందుకంటే పంతులోడి ఇంటికి వెళ్ళినాను, అల్లుడు
ఎందుకనో
ఎక్కడికో వెళ్ళాడు అతను, అన్నాడా వెళ్ళినాను, ఆ కొబ్బరికాయ ఏదో మీకే ఇచ్చేది మా, మీరే ఏదో రాసిదురు. నేనేంటి రాస్తాను, నేను రాయలేను అని పంపించాను. నాలుగైదు రోజులు వరుసగా వస్తే వరుసగా పంపించాను. నా వల్ల కాదే బాబు, నన్ను అడక్కు, పంతులు రాస్తారు నాకు తెలియదు, పురోహితులు ఉంటారు, ముహూర్తాలు రాసేవాళ్ళు రాస్తారు నాకు తెలియదు అని అంటే, వాళ్ళ బుక్కు చూస్తారు మీరు, అందులో చూసి ఎట్టేయచ్చు కదా.
పంచాంగమా?
చిన్న బుక్ ఉంటుంది కదా, పెద్దబాబు అడుగుతుంటారు కదా చిన్న బుక్కు, ఆ బుక్కులలో అన్నీ చూసి చెప్పేస్తారు కదా. అలాగే మాకు కూడా ఒకటి చెప్పకూడదు, మా మాయ పేరేమో
విజ్ఞాన ప్రదర్శనలో.
రాము, నా పేరేమో లక్ష్మి, ఏదో ఒకటి చూసి చెప్పేయచ్చు కదా అంటే, అలా కుదరదమ్మా, దానికి ఏమో ఉంటే నాకైతే తెలియదు, నేను ముహూర్తాలు పెట్టా నాకు తెలియదు అని అంటే, పోన్లే మరి ఏం చేస్తాం, వెళ్తాం అక్కడికే వెళ్తాం, మరి ఏం చేస్తాం, మీరు చూడండి అన్నారు కదా అక్కడికే వెళ్తాం. ఇంకా అది పెద్ద నేరం లాగా మీరు చూడండి అన్నారు కదా అక్కడికే వెళ్తాం.
నువ్వు ఎందుకే పదిసార్లు నువ్వు చూడనన్నా చూడనన్నా అంటే,
నేను అలిగాను, బుంగమూతి పెట్టుకున్నాను. ఐ హట్టు.
లేదు లేదు మీరు ఎలాగే చెప్పినాడు కదా చూడను నేను అవ్వదు నాకు అన్నారు కదమ్మా, మరి ఇట్లే అంతే అక్కడికి వెళ్తాను వెళ్ళాను. అతను ఏదో ముహూర్తం రాశాడు, రాసి మే నెల ఎండలు రాశాడు. ఏ రాసి వైశాఖమాసం ఎక్కువ ఉంటాయి కదా, వైశాఖమాసంలో రాశాడు అనమాట. రాసిన తర్వాత పుస్తకం తీసుకొచ్చి ఇదిగోటమ్మా రాసినారు, చాలా సంతోషం. తీసి చూశాను, వాడి రైటింగ్ వాడికైనా అర్థమైతే చాలా సంతోషం, నాకైతే అసలు అర్థం కాలేదు. శ్రీమాన్ శ్రీ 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 అన్నది మాత్రం అర్థమైంది. ఓకే డన్, మంచిది పోన్లే, శుభం, హ్యాపీగా చేసేసుకోండి అని ఇచ్చాను నేను. నాకు బొత్తిగా అర్థం కాలేదు, అంటే టైం ఒకటి, ఇంగ్లీష్ అక్షరాలు కూడా అర్థమైంది అంకెలు, ఇంకేం అర్థం కాలేదు. తెల్లారిగట్ల మూడింటికి పెట్టినాడు బాపడు. బాపడు అంటే బ్రాహ్మడు. తెల్లారిగట్ల మూడింటికి పెట్టినాడు. మరి ఇంది ఎప్పుడు పెట్టుకోండి మనమా ఫంక్షను, మధ్య నెల పెట్టుకుందామంటే కుదరదంట. మేమేమో నే నిలారం ఉండాలట. నిలారం అంటే ఉపవాసం, నిరాహారం అన్నమాట. దానికి వచ్చిన పక్కా తిప్పలు. నిలారం ఉండాలట. నిలారం ఉండాలంటే ఎవరు ఉంటారో, నేను అసలు ఉండలేని, ఎవరు తెలియకుండా తినేతను. పోనీ తింటే తిన్నా, ఎందుకు వచ్చిన గోల,
చెప్పుకోవడం ఎందుకు మళ్ళీ.
పోన్లే అంటే అర్ధరాత్రి పెట్టినాడమ్మా, మధ్యాహ్నం పెట్టమానము, తెల్లవారి పెట్టమానము, తెల్లారిగా జామున పెట్టమానము, కోడి కోతకైనా పెట్టి మనము అంటే కుయ్యడానికి గంట ముందే కదా అంటాడు ఆడు. నాలుగున్నర కోడి కోస్తే మూడున్నరకు పెట్టాను గంట ముందే కదా అన్నాడట. కానీ రాత్రంతా మేలుకుని ఉండాలి కదా. అయితే ఏం చేస్తాం అనుకుంటున్నా అంటే అదే ఏడు తెలియకంటుంది, ఏడు చేసేస్తాంలేండి మరి ఇంకెందుకు. కావాల్సింది ఎంత లిస్ట్ ఇచ్చినాడు, ఏంటి చదువు అన్న అంటే చెంబు మొట్టమొదట కలసం అని మొత్తం అన్నీ చదివిందండి.
కలసం
నాకు ఇప్పుడైతే గుర్తులేదు కానీ నవ్వలేక పొట్ట చెక్కలే చచ్చాను నేనైతే, నొప్పి వచ్చేసింది. ఆ రాసిన వాడికి అక్షరాలు అసలు రావు, అదెవరు రాశాడో తెలియదు. పాపం పొరపాటున ముహూర్తం కట్టిన అతనే రాశాడు, ఎవరికో చెప్పి రాయించాడు, కొట్టువాడే రాశాడు, మరి నాకు తెలియదు. కానీ దాని మీద ఏంటి తెలిసిన పసుపు కొమ్ములు అన్నదానికి ఇది చదవడం, పసుపు కొమ్ములు,
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
పసుపు కొమ్ములు, పసుపు కొమ్ములు, కుంకుమ, ఆకులు, చెక్క, ఏంటిది అవి చెక్క పొట్లమైన పర్లేదు, చెక్క పొట్లం, అప్పుడు పొట్లం, చెక్క పొట్లమైన పర్లేదు. ఆడికి మాత్రం నొన్న మంచి పంచి కావాలి. పంచి ఏంటి పంచి అన్నాను, పంచి అని, ఏంటి పంచి అని, పంచి అర్థం కాదమ్మా, పంచి అన్నాను.
అంటే కట్టుకునే పంచి.
ఓహో పంచ, ఓకే, బట్టలు పెట్టాలన్నాడా? మరేటమ్మా వంద రూపాయలు పంచ కట్టుకొనిగలవు, అలా కాదు మూడు మూడు వందలు పంచి కొనమన్నాడమ్మా ముష్టిగా అంటాడు. మూడు వందలు పంచి కట్టుతాడు వాడు. ఆడిప్పుడు కట్టుకునేదే ఒంటి పొరకు ఉండాలి కొన్నది, లోపల నుంచి అన్నీ ప్రీ సినిమాలే. ఇంకా మాత్రం దానికి ఆడికి మూడు వందలు ఇవ్వాలట. ఏటు ఆడికి ఏటు వందలు ఇస్తాను, మూడు వందలు పెద్ద పంచి ఇవ్వాలట. కండుమా కండువా అన్నీ చదివేసింది. ఓకే మరి ఇంకెందుకు డబ్బులు ఇస్తాను కొనేసి పట్టుకెళ్ళిపో అంటే అలాగే ఇచ్చేయండి జీతంలో నేర్పుకుందమా. సరే అయిపోయింది. ఆ పండుగ దగ్గర పడుతుంది, ఆ వ్యవహారం దగ్గర పడుతుంది. దగ్గర పడుతున్నప్పుడు అన్నీ తెచ్చి నాకు చూపెట్టేది, ఇది ఇదేనా ఇది ఇదేనా అది అదేనా బాబు, ఆడికేదో చూపించాడు చూపిస్తే చెప్తాడు కదా అతను ఎవడో కానీ ఆడు ఈడు అంటున్నాను, అతను ఎవడికో చూపించానంటే ఆడు దొరుకుతాడేటి అమ్మా మళ్ళీ ముహూర్తం అప్పుడే ఆడికి ఎప్పుడైతే తాంబూలం ఎత్తమో డబ్బులు ఎట్టి అప్పుడు కనబడతాడు. లిస్ట్ ఇచ్చాడా మర్లేడు. సరే అయిపోయింది. గృహప్రవేశానికి మరి మీరు రారేటి, మీరు మా అలాంటి ఇలా రారులేండి, పర్లేదులే వస్తాను ఏదో టైంలో వస్తాను నేను. ఏదో టైంలో కా నేను అంత అర్ధరాత్రి అప్పుడు నేను రాలేను, నేను ఉదయం వస్తాను నేను. మీరు అర్ధరాత్రి అప్పుడు మీరు వస్తారు, మీకు మాకు సంబంధం ఉంది ఏంటి, మాకు ఏదో సమయానికి మా చుట్టుపక్కల అందరూ వస్తారు ఆ టైంకి. మరుసటి రోజు పొద్దుటి పని పదింటికి పదకొండింటికి పన్నెండింటికి ఒంటి గంటికి రెండింటికి ఇప్పుడు రావరమ్మా పర్లేదా
అన్ని టైములు చదివేసింది.
వస్తానులే. లోపలికి వెళ్ళి అప్పుడు కాకుండా మరుసటి రోజు ఎప్పుడు వదిలి ఆమెకి ఏవో ఇవ్వాల్సిన ఒక రెండు కేజీలు స్వీట్ ఏదో పట్టుకెళ్ళి ఇచ్చేసి మొత్తం ఒకసారి ఇలా పైనుంచి కింద వరకు చూశాను. ఒకటే రూము, ఆ రూమ్లో ఏంటంటే ప్లాస్టరింగ్స్ లేవు, ఇటుకలు మాత్రం పేర్చి గోడ కట్టుకున్నారు.
వెరీ గుడ్, నా బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉంటాయి.
కిందనేమో కచ్చ కచ్చగా గచ్చు ఉంది. నేను అలా చూశాను చూశాను అటు చూశాను అటు చూశాను, ఇల్లు చక్కగా ఉంది అని అంటే ఏ చక్కగా ఉందమ్మా మీరు ఏటి అన్ని ఇలాగే అంటారు. ఆడేనాడు అంటే మరి మీద సిమెంట్ తాపి సిమెంట్ కూడా వేయడు, ప్లాస్టింగ్ అవ్వాలా అక్కర్లేదా? అవును అవ్వాలి అని. గచ్చు అవ్వాలి అక్కర్లేదా? అవ్వాలి. కిటికీలు పెట్టాలి అక్కర్లేదా? పెట్టాలి. తలుపు పెట్టాలి అక్కర్లేదా? పెట్టాలి. అవునే ఇవన్నీ తలుపులు కూడా పెట్టలేదు ఏంటన్నాను నేను. అంటే మరి అదే కదా, ఇవన్నీ అయితే కదా అప్పుడు కదా గురప్రవేశం, మరి ముందెందుకు చేశారంటే తర్వాత మోడల్ వచ్చేస్తాను అందుకని మరి అది పాలేదు పొంగించేత అయిపోద్ది కదా. ఆ తర్వాత వచ్చి ఓ మూడు రాత్రులు తొంగుని పోయామనుకోండి అయిపోయా, మరి ఇంకెందుకు అందుకని పిలిచినాను. అయితే ఈ గోడలు కనపడకుండా బట్టెట్ కట్టింది మా అదెందుకు దానికే ఉంది, అవి అవుతాయిలే దానికే ఉంది అంటే బీరువా ఒకటి కొందాం అనుకుంటాను, మీరే డబ్బులు సర్దాలా. అలాగే భోజనాలు పెట్టినాము, మరి అందులో నుంచి మీకు ఏటి ఇవ్వడానికి నాకు సాహసం లేదు, అందుకని మీకు ఒక జోడ అంటిపళ్ళు, అంటే రెండు జోడ అంటిపళ్ళు, మీరు తమలపాకులు కట్టి తింటారు కాబట్టి ఒక నాలుగు తమలపాకులు, జోడ అంటిపళ్ళు, ఒక చెక్క పొట్లము, ఒక రేకు బట్టి ఇవన్నీ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఒక లడ్డు, తర్వాత మిక్చరు అవన్నీ ఇచ్చాను, పెట్టాను అందులో. సరిపోతుందా నేను?
నేనెవడికైనా ఇష్టంగా ఫుడ్ పెడతా. నేనెంత పెడితే అంత తినాలి, ఏది పెడితే అది తినాలి, ఎలా పడితే అలా తినాలి.
అడగటం మళ్ళీ సరిపోవంటే ఇస్తుందా ఇంకేమన్నా?
చాలే చాలే లడ్డు నువ్వే తీసుకో, పిల్లలకి పెట్టు, నాకు ఎందుకులే ఇచ్చేసావు కదా అంటే, మర్చిపోయినాము పసుపు కుంకుమ ఇవ్వాలి కదా, పసుపు కుంకుమ ఇస్తానులేండి, చాలే ఇంకేం అక్కర్లేదు నేను అని అంటే, చాలే అంత నీరసగా అంటుంటారేటి, మరి పేదోళ్ళు ఇంట్లో ఏటి ఉంటాయి, ఏరు మా అయ్యా ఇట్రా ఆడ పని అయిపోయింది. ఆడొచ్చి ఏడే అన్నాడు. ఏంటంటే దీని ప్యాస్టింగ్ కూడా లేవని అమ్మగారు అంటారు, ఎప్పుడు ప్యాస్టింగ్ చేస్తావు నువ్వు, ఎక్కువ తక్కువ మాట్లాడినామంటే గోడలో నిన్ను ప్యాస్టింగ్ చేసేయగలను, ఒకేంత బకెట్ ప్లాస్టింగ్ చేసేయగలను, ఏదనుకుంటున్నాను నువ్వు? ఎంతవరకు ఇల్లు కట్టేసరికే నాకు తలప్రాణం తోక వచ్చింది. ప్లాస్టింగ్లున్న రాళ్ళు పర్వాలేదు, నీకు గొడ్డేసుకుని పడుకు తొంగు, నీకు ఎవరు వద్దన్నాడు. ఇంక నాకు ఎంతకంటే లేదు, నువ్వు పని చేసిన డబ్బులతో తలుపులు ఎట్టించుకో, లేదు కిటికీలు ఎట్టించుకోవాలంటే ఇంకో ఇల్లు ఒప్పుకో, తెచ్చుకుని దాంతో నా కర్ర కంప కట్ట చేసుకో, లేదంటే మాని నాకెడిపోయింది, నేను ఇంటికే రాను అనుకుని బయటికి వెళ్ళిపోయాడు. గృహప్రవేశం రోజే అన్నీని వెళ్ళిపోవడం. తర్వాత ఇంక ఇది శోకాలు మొదలెట్టేసింది. ఇంకా కొత్త ఇంట్లో నా ముష్టి మొండ బాపుడు ఏ ముహూర్తాన్ని ముహూర్తం పెట్టాడో, నిన్నటిదాకా శుభ్రంగా ఉన్న వాళ్ళు ఇవాళ అప్పుడే మా ఆయన నన్ను వదిలేసి వెళ్ళిపోండి ఆయన.
భారతం చదివేస్తుంది.
పోనీ వెళ్ళినోడు వెళ్ళకుండా ఉంటే గోవిందరాజుడు మా అయ్యని వస్తాడు, రాకుండా ఉంటే. వెళ్ళినోడు రాకుండా ఉంటే గోవిందరాజు మా అయ్యని వస్తాడు. ఈడు వదిలినట్టు కాదు, వాడు ఉన్నట్టు కాదు, ఎలాగా కాదు, ఏటి కాదు, ఏటి చెప్తాం ఇలాంటి దాంట్లోన.
వెళ్ళినట్టు కాదు.
మా వెళ్ళిపోయింది మళ్ళీ మళ్ళీ అత్తబేటి
ఆప్షన్.
మళ్ళీ అత్తబేటి అంటే ఆ గోవిందరాజు అన్నవాడు కూడా ఆ పక్కనే ఉంటాడు, వచ్చి కుర్చీలో కూర్చుంటాడు ఇలా కాలు ఊపుకుంటాడు.
ఓహో,
వాడేమా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటాడు వాడు.
అంటే వెయిట్ చేస్తున్నారు అనమాట వెళ్ళే కోసం.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోండి రామయ్యా ఇక్కడ కూర్చో, నీకేమి నీకేమి ఏటనుకుంటాను వేటి, కూర్చో పర్లేదు, మరి ఏటి పర్వాలేదులే కూర్చో, ఏటి పేక కట్టి తీసేస్తాడు ఏటి మా మాయ్య, ఎందుకు ఎవరు మా అయ్యా తెలీదు. సర్లే ఈ గోలంతా నాకు ఎందుకు, నేను వెళ్ళొస్తాను అని మనసులో అనుకుని సరే లక్ష్మి నేను వెళ్తాను అయితే బయట నుంచే బయట నుంచే ఇదంతా వెళ్ళిపోతానండి వెళ్ళిపోతానండి అండి, రేపు పనిలోకి వచ్చేస్తాను నేను.
ఇవాళ సినిమాకి వెళ్తున్నా, ఏడు మొగుడు విడిపోయి వాడు చిరాకు పడి వెళ్ళిపోయాడు బయటికి. ఈమెంటంటే అక్కడితో ఉన్నదంతా వాష్ ఆఫ్, సినిమాకి వెళ్తుంది ఇప్పుడు. సినిమాకి వెళ్తున్నా అంది. నన్ను అడగడం ఎందుకు వెళ్ళంటే డబ్బులు ఇస్తారని.
వీళ్ళు మిమ్మల్ని బాగా నాకేసినట్టున్నారు గురుగారు.
సరే అయితే ఒకటి కట్ట అరటి కట్ట అన్నాను. ఒకటి కట్ట అరటి కట్ట అంటే ఆ టికెట్కి ఎవరు లేరు, నా కొడుకు రాడు, నేనే నేనే వెళ్తాను, మరి ఇంకెందుకు ఏడు మా అయ్యా గోవిందరాజు మా వత్తబెట్టి సినిమాకి తీసుకెళ్ళాలంటే సూపులు సేవడలు ఐసు అన్నీ ఇవ్వాలా, ఇస్తావా? మేడం గారిని పంపించే అంటున్నాడు. మేడం గారిని పంపించంటే నేను వెళ్ళిపోతే వాళ్ళు మాట్లాడుకుంటారు అనమాట. ఇంకెందుకు నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. వెళ్ళేలోపు వాళ్ళు ఏం చే వాళ్ళు ఏం చేశారు తెలుసా, వాళ్ళు సినిమాకి వెళ్ళి బయలుదేరి మన ఇంట్లో తాళం పెట్టి, తాళానికి ఏమీ లేదు, ఆ మొత్తం అంతా కలిపి ఒక గుడ్డలాంటిది వేలేశారు. వేలేసి దానికి ఎగిరిపోకుండా కింద ఇటుకలు పెట్టారు. ఇటుకలు పెట్టారు ఇటుకలు పెట్టేసి మరి ఇంకేం లేదు వచ్చారు. వచ్చి తాళం పెట్టి తాళం పెట్టి తాళం నాకు ఇచ్చింది. పెట్టి తాళం నాకు ఇచ్చి మేము సినిమాకి వెళ్తాను మమ్మ, వచ్చేటట్టు మీ మాయ అని అడిగాను నేను. అంటే మోస్టిగా అంటాడులే, ఆడోన్నవాడు చచ్చిపోడు, ఆడు కాదు గోవిందరాజు మాయ ఉన్నాడు కదా శనమాయ, ఆడితోటి వెళ్తాను సినిమాకి. వెళ్ళకపోతే ఎలాగవుద్ది, గుహ గుర్రప్రవేశం అయిన తర్వాత సినిమాకి వెళ్ళాలి, ఇంట్లో టీవీ కూడా లేదు, సినిమాకి వెళ్ళొద్దేటి, సినిమాకి వెళ్ళి వస్తాను, మీరు అన్నారు కదా మొన్న అలా సినిమా చూసినారు కదా బాగుంది అన్నారు కదా, దానికే వెళ్తాను, వెళ్ళి రాత్రి వస్తాను, ఈలోపు మా అయ్య గట్టు వస్తే తాళం ఇవ్వకండి అంటే నాకెందుకు ఈ గోలంతా నువ్వే ఉంచుకో కావాలంటే, లేదు మీ కాడికైతే వాడు రాడు అందుకే మీకు ఇస్తాను అని.
సినిమాకి వెళ్ళాలి,
నీ ఇంటికి ఇప్పుడు ఆ రాళ్ళు ఎవరు తీసేస్తారా అని నేను కాపలా కాయలేట అన్నాను. అంటే మీరు ఎలా కాపలా కాస్తారు అంటే నేను అన్నాను ఈ తాళం దేందే అన్నాను. అంటే పెట్టి అన్నదే. పెట్టి అంటే ఆహా అయితే నువ్వు సినిమాకి వెళ్ళిన తర్వాత మేము మాయ వచ్చి పెట్టి పట్టుకెళ్ళిపోతారులే, ఎందుకంటే తలుపులకి ఇది లేదు కదా, తాళం లేదు కదా, తలుపులు లేవు కదా అంటే నిజమేనమ్మా నేను ఇంత అమాయకురాలను అందుకే నాకు బోధికలుగా ఉంది. మా అయ్య ఎందుకని మంచిది బండికి వెనకాల పెట్టెట్టిది మా,
పెట్టి పట్టుకొని సినిమాక
బండి పక్కన పెట్టెట్టిది మా అని బండి పట్టుకొని పెట్టి పెట్టుకొని సినిమాకి వెళ్తుంది, బండి బండి పట్టుకొని పెట్టే పట్టుకొని పడిపోతుమే అంటున్నాడు. వెనకాతల బండి పెట్టి పట్టుకుని ఇప్పుడు బండి ఎక్కింది, పెట్టి పట్టుకుని బండి ఎక్కింది. బండి ఎక్కిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయినంత వరకు నేను చూసుకొని నవ్వుకొని లోపలికి వచ్చాను. లోపలికి వచ్చిన తర్వాత మన జనరేటర్ పక్క నుంచి దాని మొగుడు బయటకు వచ్చాడు. ఇదంతా చూసుకొని అందరికీ లక్ష్మి ఆవిడ పట్టుకుని వెళ్ళిపోయింది, పెట్టి కూడా పట్టుకుని వెళ్ళిపోయింది, అందరు చూసినారు కదా, ఇంక నేను దాంతో ఉండక్కర్లేదు, దీనికి అమ్మగారే సాత్వికము అని వెళ్ళిపోయాడు అక్కడి నుంచి.
మధ్యలో మిమ్మల్ని
ఇరికించడం కాదు, పెట్టి పట్టుకెళ్ళిపోయి మరుసటి రోజు నుంచి ఏంటంటే ఇల్లు మంచిది కాదట అమ్మ, ఇందులోకి వచ్చిన వాళ్ళు ఎవలైనా సరే ఈడిపోతారట, మేమే డెడ్ బాబులు పెట్లు అయిపోలే, ఏదైనా తేడా వస్తే ఇక్కడ నీ ఎవ్వులైన సేత్రంలోనే ఈడిపోతారట. ఆహా అవునవును వాళ్ళకి పెట్టలేదు కదా, పెట్టలేదు కదా అందుకు ఇడిపోతారులే అంటే, అలా కాదమ్మా ఎవ్వులైనా ఇడిపోతారట, మీరైనా ఇడిపోతారట, ఎవ్వులైనా ఇడిపోతారట. మా మాయ వెళ్ళిపోయాడు, పెద్దమాయ వెళ్ళిపోయాడు అనేసి నాకు భయంలే, ఆడు వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళిపోతాడు, మా ఇంజనీర్లోనే ఉంటాడు ఆడు, ఎక్కడికి వెళ్ళిపోతాడు, పర్లేదులేండి అందక నాకేటి భయంలే, దేనికి భయం లేదు, ఇంటికి తలుపులే లేవు ఇంక భయం ఎందుకమ్మా, పెట్టేమో మన మేడ మీద ఎట్టేతను, గోవిందరాజు మాయ అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతాడు, ఇంక భయం ఎందుకు.
ఎందుకు?
మరి పిల్లలు అంటే మా పాప ఏమో మా అమ్మ దగ్గర ఉంటుంది, పిల్లడేమో హాస్టల్లో ఉంటాడు, మరి నాకేంటి భయము, అంత నా గురించి కట్టించుకున్నట్టు ఉంది ఇల్లు. మీరు ఒక రెండు వేలు ఇచ్చినారంటే రేకు తలుపు వేసేసుకుంటున్నాం, వేసుకుంటే అదే గుట్టుకింట్లో ఉంటాము.
అంతే.
మూడు వేలు ఇచ్చాను తలుపు పెట్టుకున్నారు. వాడేం చేశాడంటే వాడు విజయనగరం వెళ్ళిపోయాడు. గృహప్రవేశం నాడు కలిసి రాకపోవడం వల్ల ఈమెకి సెట్టింగ్ అయినట్టు వాడికి ఆ సెట్టింగ్ అయినట్టు వాళ్ళు చెప్పేసుకున్నారు.
ఓహ్!
తర్వాత ఏంటంటే మిగతా అన్ని పనులకి ఆ ఇల్లు వదిలేసి వేరే చోట పెట్టుకుంటే వీళ్ళందరూ వచ్చి అక్కడికి వచ్చి ఫంక్షన్ చేసుకుని వెళ్ళిపోయేవారు.
హుహు.
అయితే మరి ఇప్పుడు ఎవరు వెర్రివాళ్ళు అంటే వాళ్ళని చూసి ఓర్చుకుంటున్న వాళ్ళు.
చూసి ఓర్చుకున్నాను.
అందువల్ల గుర్ర ప్రవేశం అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి అని అంటే ఆవిడ దగ్గరికి వెళ్ళి కలుసుకొని నీకు కావాలంటే అడ్రస్ ఇస్తాను.
గృహప్రవేశం.
మాట్లాడితేనే రేపు నా గుర్ర ప్రవేశం కదా,
గృహప్రవేశం.
గుర్ర ప్రవేశం అమ్మా, ఏడు బోల్డ్ అని పనులు ఉన్నవి, ఏడు చేయాలో అర్థం కాదు,
హ్మ్.
ఏడు కొనడానికి డబ్బులు లేవు, పైసలు లేకుంటే ఏటి ఎవరు ఇస్తారు, ఎవడు ఎవడో రూపాయి ఎవడు, ప్రతివాడు అలాగే ముష్టిగంటల్లో చూడడం తప్ప ఎవడు రూపాయి కూడా ఎవడు. గొర్రపై వేసిన ఎలాగ అవుద్ది అంటే అవునులే అవ్వదులే.
హ్మ్. హ్మ్.
గృహప్రవేశం అనడం రాదు పాపం, మామూలు వాళ్ళకి నోరు తిరగదు. ఆ లెక్కల్లోని మొత్తానికి ఏంటంటే ఆ తర్వాత తలుపులు పెట్టించిన వాడు ఆమెతోటి ఒక ఆరు నెలలు ఉన్నాడు.
హుహు.
అంటే అండదండగా ఎవరు చూస్తారు, మా వెళ్ళిపోయిన తర్వాత ఎవరో ఒకరు ఉండాలి కదమ్మా, ఆడదాన్ని నీటి ఉండగలను అయిపోయింది. ఆరు నెలల తర్వాత ఇంకెవడో కనబడ్డాడు. వీడెవడంటే పాపరావు. వాడేవాడను వాడేవాడంటే మా పాతింటి కాడ ఉండి కూడమ్మా, నేనంటే మంచి ఇంట్రెస్ట్ ఉంది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
ఇంట్రెస్ట్ ఉంది.
ఇంట్రెస్ట్ ఉండేవాడు ఆ రోజు ఇంట్రెస్ట్ నిజమే కాదు, కానీ ఇప్పుడు మాత్రం ఇంట్రెస్ట్ నిజమేనా అమ్మ, ఎక్కడికి వెళ్తే అక్కడ ఫోన్లు గట్రా చేస్తాడు, నేను కూడా వస్తాను నీ కాడికి అంటాను. మరి ఏం చేస్తాం, ఎవరో ఒకరు ఉండకపోతే ఆడకూతురు నెలకొంటున్నామ్మా, భయం కదా. అవునవునమ్మా నీకు చాలా భయం అమ్మా, చాలా భయం. అదే కదమ్మా, మరి నేను వెళ్ళి వస్తానైతే పాపరావు ఎదురు చూస్తుంటాడు. ఒకప్పుడు పాపారావు, ఒకప్పుడు గోవిందరాజులు, ఒకప్పుడు అసలు మొత్తాన్ని ముగ్గురితో కంఫర్టబుల్గా సెట్ అయిపోయిందండి. అంటే గృహప్రవేశం చేసిన వేళ విశేషం అలా కలిసి వచ్చింది ఆమెకి.
ఆ గది కలిసి రాలేదు ఆవిడకి, ఇలా కలిసి వచ్చింది.
ఆ గది ఆవిడ మొగుడికి కలిసి రాలేదు, ఈవిడికి బాగా కలిసి వచ్చిందని మనందరం అనుకోవాలి. ఇలాంటి సింపుల్ సింపుల్ విషయాలు, పెద్ద విషయాలు సింపుల్ విషయాలు మనకు తెలియదు, కానీ ఈ విషయాలను మైండ్లో పెట్టుకుని జంటలు విడిపోవడము, కోర్టుల వరకు వెళ్ళిపోవడం లేదు, ఎవరి సంగతి వాళ్ళు చూసుకుని సర్దుబాటు చేసుకుంటున్నారు. మరి ఇంక దానికి మనం ఏం చేస్తాము, మనమేమీ చేయలేము. మనం చేయాల్సిందల్లా మళ్ళీ ఇంకో దగ్గర ఇల్లు కట్టకుండా ఆవిడని అడ్డుకోవడమే, మళ్ళీ గృహప్రవేశానికి ముహూర్తం పెట్టకుండా చూసుకోవడమే. ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ తట్టుకునే పరిస్థితి అందరికీ ఉండదు కాబట్టి, అంతే కదా. అందుకని ఇటువంటి వ్యక్తులు మీకు ఎక్కడైనా తారసపడితే పొరపాటును కూడా ఇల్లు కట్టుకోవడానికి డబ్బు సాయం చేయకండి, రేకు తలుపులు పెట్టుకోవడానికి కూడా డబ్బులు ఇవ్వకండి, అంతే కదా. పెట్టి ఇంట్లో పెడతానంటే ఒప్పుకోకండి,
పైగా మధ్యలో మనమే సాక్ష్యం అంటారు. పైగా మధ్యలో మనమే సాక్ష్యం అంటారు.
మనమే సాక్ష్యం అట,
గురువు గారు గురువు గారు అంటే నాకు
హరి హరి.
మీరే సాత్వికం అని వెళ్ళిపోతే మనమేం చేస్తాము. సో అందుకని ఏంటంటే ఇది ఒక చిన్న ఇన్సిడెంట్ అండి. అయితే అందరూ అలాగే ఉంటారని మనం చెప్పుకోలేం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా ఉంటారు. ఇలాంటి విషయాల్లోనే అన్ని విషయాల్లోనే తప్పు చేసిన వాళ్ళు పక్క వాళ్ళ మీద నెట్టేయడం, బ్లేమింగ్ నేచర్ ఇవాళ పెద్ద పెద్ద వాళ్ళల్లోనే చూస్తున్నాం.
అవును,
అలాంటిది వాళ్ళల్లో కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
కాకపోతే కాస్త నవ్వుకోవడానికి గుర్తుకొచ్చింది ఇప్పుడు, అంతేనండి. సో మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తూ బాయ్.
మనకేంటి మరి, నేను రానా? అవతల క్లాస్ ఏమవుతుంది? వస్తాను సార్.
బాగుందమ్మా ఈ గుర్రప్రవేశం, గుర్రప్రవేశం ఆహ్వానం.
గుర్రపవేశం.
ఈ గుర్రప్రవేశం ఆహ్వానం వీడియో మీకు కూడా నచ్చిందని ఆశిస్తూ వెంటనే లైక్ చేసేయండి. మరొక నవ్వించే అంశంతో మిమ్మల్ని చేరేంత వరకు బాయ్.